G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ప్రతిసారి.
మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పేసి. గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
మన ప్రియతమ నవయువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి వచ్చిన ఏలూరు ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఒక్క జగనన్నను ఎదుర్కోవడానికి ఏకమైన తోడేళ్ళు ఆ గుంపుని తరిమి కొట్టడానికి మేమంతా సిద్ధమంటూ మాతో కలిసి వస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజానేత, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్న జగనన్నని సింగిల్ గా ఎదుర్కోలేక దత్తమ్మలు కూటమి కట్టుకుని అవాకులు చవాకులు పేలుతున్నారు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటున్నట్టు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే వాళ్ళు మన మేనిఫెస్టోని కాపీ కొడుతున్నారు. మనం పదిహేను వేలు ఇస్తామంటే వాళ్ళు ఇరవై వేలు ఇస్తామంటున్నారు. ఇలా ప్రతి ఒక్క పథకాన్ని కాపీ కొట్టే స్థాయికి దిగజారిపోయారు. ఎందుకు దిగజారిపోయారో తెలుసా? ఆంధ్ర రాష్ట్రం మీద వారికి విషన్ లేదు. ఆంధ్ర రాష్ట్రం ప్రజలంటే వారికి కమిట్మెంట్ లేదు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదు. వారికి ఉన్నదేంటో తెలుసా? ప్రజలను ఎలా వంచాలి, ప్రజలను ఎలా మభ్యపెట్టాలి, అధికారంలోకి ఎలా రావాలి, అధికారంలోకి రావాలంటే ఎవరికి ఎంత ప్యాకేజీ ఇవ్వాలి, ఓన్లీ ప్యాకేజీ ఇవ్వడానికి ఎవరు ఉన్నారు? ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి
మీద వారికి చిత్తశుద్ధి అనేది లేదు. ఢిల్లీ వెళ్ళి ఎవరి కాళ్ళు పట్టుకోవాలో అది తెలుసు, ఇక్కడ ప్రజలకి ఏం చేయాలో తెలీదు. కుట్రలు తెలుసు, కుతంత్రాలు తెలుసు, అంతేగాని ఇంకేమీ తెలీదు. పద్నాలుగు సంవత్సరాలు మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి తాను చేసిన ఒక్క మంచి పని చెప్పుకోవడానికి ఏదైనా ఉందా? లేదు. ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లు తీసుకున్న ప్యాకేజీ స్టార్ కి పట్టుమని పది మంది అభ్యర్థులు కూడా లేరు. అది వారి దుస్థితి. ఆ గ్లాసు అన్ని చోట్ల సైకిల్ కి గుచ్చుకుని పంచర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కూటమిలో ఉన్న ఇంకొక పార్టీ వారు మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు అని పక్కకి వెళ్ళిపోయారు. అంటే వీరిలో వీరికే ఒకరి మీద ఒకరి మీద నమ్మకం లేదు. మరి మరి ప్రజలకి నమ్మకం ఏముంటుంది ఆ మేనిఫెస్టో మీద? లేదు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, గడిచిన ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ప్రతి ఒక్క గడపకు సంక్షేమం చేర్చే పేద మధ్య తరగతి ప్రజలకు నేనున్నా అంటూ మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి అలాంటి ముఖ్యమంత్రి గారు మనం మళ్ళీ గెలిపించుకోవాలి. మన పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైన ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? మన పిల్లలు చదువుకోవడానికి క్రమం తప్పకుండా అమ్మఒడి పథకం కింద నగదును జమ చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, కాపు నేస్తం, జగనన్న సురక్ష, ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలతో మనకు రక్షణ కల్పిస్తున్న ఎవరు? వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత మన రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థులు జాబ్ కోసం వేరే దేశాలు, వేరే రాష్ట్రాలు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
మన పిల్లల ఉపాధి కోసం జగనన్న నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్ని మరి జగనన్న పూర్తి చేసే పనిలో ఉన్నారు. వచ్చే ఐదేళ్లలో వాటి నిర్మా నిర్మాణం పూర్తి చేయడం వల్ల మన యువతకి మన రాష్ట్రంలోనే ఉపాధి దొరుకుతుంది. గ్రీన్ కో లాంటి సంస్థలు, అదానీ డేటా సెంటర్ ఇలాంటి ఎన్నో కంపెనీలు మన రాష్ట్రానికి పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు. ఈరోజు నేను ఇక్కడ పోటీ చేస్తున్నా అంటే దానికి కారణం జగనన్న. మరొక యువకుడిని కాబట్టి నాకు ఇక్కడ నాకు అవకాశం దొరికింది. మరి ఇక్కడ యువతకి నేను ఒక ప్రతినిధిగా ఉంటాను. అలానే ఇక్కడ మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంతో మంచి మనసు కలిగిన వాళ్ళు. మన ఆళ్ల నాని గారు కానివ్వండి, మేఘా ప్రతాపరావు గారు కానివ్వండి, మన అబ్బయ్య చౌదరి గారు కానివ్వండి, మన తెల్లం రాజ్యలక్ష్మి గారు కానివ్వండి, మన డిఎన్ఆర్ గారు కానివ్వండి, అందరూ కూడా మన కంభం విజయరాజు గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోంచి వచ్చిన వ్యక్తులు, ప్రజలతో ఉండే వ్యక్తులు. కాబట్టి మన ఏలూరు పార్లమెంటు భవిష్యత్తు బాగుంటుంది. జగనన్న తోడు మనకుంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ అందరూ కూడా మీకు తోడుగా ఉంటారు. నేను మీ బిడ్డని కాబట్టి మీ అందరితో ఉంటాను, మీ అందరిలో కలిసి ఉంటాను. ఏలూరు పార్లమెంట్ డెవలప్మెంట్ లో ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకొద్ది సేపట్లో జగనన్న రాబోతున్నారు. ఒక్కసారి జై జగన్, జై జగన్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.